జై మార్కండేయ.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం 18 ఫిబ్రవరి 2025 మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 44 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 15 నిమిషములకు. తిథి షష్ఠి, రేపు ఉదయం 7 గంటల 33 నిమిషం వరకు. తదుపరి సప్తమి. వారం భౌమవారము. నక్షత్రం చిత్త ఉదయం 7 గంటల 30 నిమిషముల వరకు. తదుపరి స్వాతి నక్షత్రం. యోగం గండ ఉదయం 9 గంటల 47 నిమిషం వరకు. తదుపరి వృద్ధి. కరణం గరజి సాయంత్రం 6 గంటల 13 నిమిషముల వరకు. తదుపరి వనిజ రేపు ఉదయం 7 గంటల 33 నిమిషముల వరకు. వర్జం మధ్యాహ్నం 1 గంట 54 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 42 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 2 నిమిషముల నుండి ఉదయం 9 గంటల 48 నిమిషముల వరకు. తిరిగి రాత్రి 11 గంటల 14 నిమిషముల నుండి రాత్రి 12 గంటల 4 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల 22 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 49 నిమిషముల వరకు. యమగండం ఉదయం 9 గంటల 37 నిమిషముల నుండి ఉదయం 11 గంటల 3 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషముల నుండి మధ్యాహ్నం 1 గంట 56 నిమిషముల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5 గంటల 8 నిమిషముల నుండి తెల్లవారుజామున 56 నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి 1 గంట 4 నిమిషముల నుండి రాత్రి 2 గంటల 52 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 7 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషముల వరకు. శుభం భూయాత్.